ఆడవాళ్ళందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అవుతుందండి. మనం గోల్డ్ లో నల్ల పూసలు తీసుకోవాలంటే ఎంత ఎక్కువ కాస్ట్ ఇప్పుడు. మరి గోల్డ్ కి ఏమాత్రం తీసిపోకుండా పంచలోహాలతో తయారు చేసినటువంటి ఈ బ్లాక్ బీడ్స్ ని లోహ బై శ్రీ విజయలక్ష్మి కలెక్షన్స్ అనే ఇన్స్టా పేజ్ నుంచి తీసుకున్నాను. వీళ్ళ పేజ్ లో పంచలోహాలతో ప్రిపేర్ చేసిన ఒకటి రెండు ఐటమ్స్ కాదండి, కొన్ని వందల వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మరి పంచలోహాలతో ప్రిపేర్ చేసిన ఈ ఐటమ్స్ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి తెలుసా. మహిళలకు బ్లాక్ బీడ్స్ అంటే ఎంతో ఇష్టం కదా. అస్సలు లేట్ చేయకుండా ఒక్కసారి వీళ్ళ పేజ్ లో విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మీరు చూడొచ్చండి. నాకైతే ఇలా లక్ష్మీదేవితో చేసిన పెండెంట్ తో ఉన్న బ్లాక్ బీడ్స్ నచ్చిందని చెప్పేసి వీళ్ళ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇదే కాకుండా ఇక్కడ చూపిస్తున్నటువంటి వంకుంగరం అంటారు కదా, ఇది కూడా నేను వీళ్ళ పేజ్ నుంచే తీసుకున్నానండి. గోల్డ్ కి ఏ మాత్రం తీసిపోకుండా పంచలోహాలతో ప్రిపేర్ చేసినటువంటి ఈ వంకి నాకైతే చాలా నచ్చిందనమాట. సో నేను గ్రీన్ స్టోన్స్ తో ఉన్నటువంటి వంకుంగరం తీసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీరే చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి లుక్ కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. మీరు కూడా వీళ్ళ పేజ్ని విజిట్ చేసి నెంబర్ ఆఫ్ మోడల్స్ లో ఉన్నటువంటి పంచలోహాలతో తయారు చేసిన ఈ జ్యువెలరీ ఐటమ్స్ ను మీరు పర్చేస్ చేయండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ ను షేర్ చేయండి. బడ్జెట్ లోనే ఈ బ్యూటిఫుల్ పంచలోహ జ్యువెలరీని వాళ్ళు పర్చేస్ చేస్తారు.